ఇంకా హెల్తీగా ప్రొవైడ్ చేస్తాం.
ఎంకరేజ్ చేయాలని కూడా మేము కోరుకుంటున్నాము. And me presence, we are very delighted మీరు ఇక్కడికి వచ్చి ఇది ఇనాగ్రేట్ చేస్తున్నందుకు.
One fifty members. చిన్న కంట్రీలు, జపాన్ లాంటి కంట్రీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ పెద్దగా ఉన్న జపాన్ లాంటి countries five hundred people participate చేశారు. మన అంటే మనం మనం చెప్పేది ఏమంటే, మనం అసలు మన దగ్గర చాలా ఫెసిలిటీస్ మనం ఆ, చేయొచ్చు, మనం బాగా ఇంప్రూవ్ చేయొచ్చు. నంద్యాల లాంటి ప్రాంతంలోనే ఇంత పెద్ద వాటర్ స్పోర్ట్స్ కోసం ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, మన ఇంత ఫెసిలిటీస్ ఉన్నాయని మనకి ఇంకా తెలియదు. దీన్ని బాగా డెవలప్ చేయొచ్చు మనం. మన కంట్రీలో కూడా ఒక టాప్ అని ఒక ఏజెన్సీ, ఒక ఒక స్కీమ్ ఉంది. టాప్ అంటే టార్గెట్ ఒలింపిక్ పోడియం. అంటే పిల్లలు who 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 show.
నా నమస్మాంజలు, చిన్నారులకి శుభాశీస్సులు. అట్లయితే ఈ కార్పొరేట్ రంగంలో విద్యా సంస్థలు ఎప్పుడైతే ఎస్టాబ్లిష్ చేయటం మొదలుపెట్టారో అప్పటి నుంచి స్పోర్ట్స్ స్పోర్ట్స్ అన్నటువంటిది మరుగున పడ్డాయి అన్నటువంటి విషయాన్ని గమనించాలి. గతంలో మేము చదువుకున్నటువంటి రోజుల్లో స్కూల్ అంటే
ఏం కాదు.
చెప్తా సార్. గో చెప్తాడు సార్, గో చెప్తాడు. ఓకే, స్లోగా అలా వెనకాల ఇలా అవుట్లో వెళ్ళాక అప్పుడు వెళ్ళాక వెనకాల వెళ్దాం. సార్ రీచ్ చూస్తారు. ఒకవేళ క్యాబ్ చేతి ఇబ్బంది లేకుండా.
ఇది వేరే స్టైల్ కదా?
సార్ సార్ ఇది కెనో సార్.
ఇది వేరే స్టైల్.
ఇది
మీరు ఎప్పుడైనా వెకేషన్లో ప్లాన్ చేయండి అకామిడేషన్.
పెట్టించి మీ బెటర్ కాబట్టి పెట్టుకోవచ్చు, పెట్టుకోవచ్చు సార్. ఇవి కూడా మనం బోర్డ్స్ పర్చేస్ చేసుకుని అసోసియేషన్ ద్వారా తీసుకుని ఇక్కడ ఒక ఒక పోల్ డెవలప్ చేస్తాం. రఫీ గారు ఒక అంబ్రెల్లా కావాలి.